స్నేహం అంటే ఏంటి? స్నేహం అంటే ఏంటి? స్నేహం అంటే ఎలా అయిపోయిందని అంటే కలిసి మందు తాగితే స్నేహం. ఫ్రెండ్షిప్ అంటే ఏంటంటే కలిసి సినిమాలకు వెళితే ఫ్రెండ్షిప్, కలిసి పార్కులు వెంబడి తిరిగితే ఫ్రెండ్షిప్, ఆ తర్వాత కలిసి మత్తుపత డ్రగ్స్ తీసుకుంటే, అంటే స్నేహం అంటే డ్రగ్స్ తీసుకోవటమా? ఏమంటే స్నేహం అంటే మందు తాగడమా? స్నేహం అంటే సినిమాలు షికార్లు తిరగటమా? ఏమంటే స్నేహం అని అంటే అమ్మాయిల్ని ఏడిపించటమా? స్నేహం అంటే ఏంటి? స్నేహం అంటే ఇదా? అది కాదు. స్నేహం అంటే నమ్మకం. మేలు కోరే స్నేహితుడు అవసరమైతే అవతల వ్యక్తికి ఏం చేస్తాడు? గాయం. గాయం అంటే ఏంటి? వాడు తాగాలంటాడు, నువ్వు వద్దంటావు. వాడి మనసుకు అక్కడ గాయమైపోయింది. ఆడికి ఆ క్షణానికి అది గాయమైనా పర్వాలేదు, కానీ నువ్వు అతన్ని చాలా సేవ్ చేస్తున్నట్టు తెలుసా? సినిమాకి వెళ్ళిపోదాం పదరా అంటాడు వాడు. అరే వద్దురా, అనవసరంగా 3 గంటలు టైం వేస్ట్ రా, డబ్బు వేస్ట్ రా. ఆ చూసిన తర్వాత మన ఆలోచనలు ఏమైపోతుందో తెలియదురా, మన మనసు ఏమైపోతుందో తెలియదురా. మన మనసును పాడు చేసి, మన ఆలోచనలు తప్పుదారి పట్టించి, సమయాన్ని కిల్ చేసి, ఒక కాలేజీ డుమ్మా కొట్టి, ఇవన్నీ అవసరమా మనకు? మన పర్పస్ ఏంటి? తల్లిదండ్రులు మనం ఏమని పంపించారు ఇక్కడికి అని నువ్వు చెప్పటం వాడి మనసుకు ఆ సమయంలో అది గాయంగా ఉన్నా నువ్వు వాడికి ఏం చేస్తున్నావు తెలుసా? మేలు చేస్తున్నావు. అది మేలు కోరి స్నేహితుడు చేసే పని.